హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చల్ల పునుగులు చేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ అడిగితే మైదా పిండి యూస్ చేయకుండా చక్కగా ఇలా గోధుమ పిండితో చల్ల పునుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చాలా చక్కగా వచ్చాయి కదా. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బౌల్ తీసుకుని అందులోకి 3 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నా. ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండి వేస్తున్నా. మరీ ఎక్కువ వేయకండి, ఇలా కొద్దిగా 2 స్పూన్లు అయితే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 1 కప్పు పెరుగు వేసుకుని లైట్గా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది, చూసుకుని వాటర్ పోసుకోవాలి. నాకైతే 2.5 కప్పుల వరకు వాటర్ పట్టింది. ఇప్పుడు ఈ విస్కర్ తీసేసి చేత్తోటి అడుగు నుండి పైకి బాగా ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాల వరకు ఇలా ట్యాప్ చేస్తూ పైనుంచి అడుగుకి బాగా కలుపుకోండి. అప్పుడే మనకి పునుగులు చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా కలుపుకున్నాక గిన్నె అంచుకంటిన పిండిని నీట్గా తీసేయండి. చేతిని ఒకసారి తడుపుకుని పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి. ఇక ప్లేట్ని క్లోజ్ చేసుకుని ఒక 3 గంటల వరకు పక్కన పెట్టుకుందాం. ఒక 3 గంటల తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి పైకి మళ్ళీ ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను వంట సోడా వేయలేదు. పిండి 3 గంటలు నానిన తర్వాత ఇప్పుడు వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే సాల్ట్ జీలకర్ర వేసుకున్నాం కదా ఫస్ట్ పిండిలో, అప్పుడు కూడా వంట సోడా వేసుకుని కలుపుకోవచ్చు. నేను ఒక్కోసారి అలా కూడా వేస్తాను, ఒక్కోసారి ఇలా పిండి నానిన తర్వాత వేస్తాను. ఎలా వేసినా కూడా పిండి మాత్రం బాగా ట్యాప్ చేసుకుంటూ అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి పునుగులు మంచిగా పొంగుతూ సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాం కాబట్టి ఇంకప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా పునుగుల్లా వేసుకోవాలి. చేతిని తడుపుకుని వేసుకోండి. చేతిని తడపటం వల్ల పిండి ఈజీగా ఆయిల్లోకి డ్రాప్ అవుతుంది. ఆయిల్కి సరిపడా పునుగులు వేసుకుని వేయించుకోవాలి. వెంటనే గరిటె పెట్టి కదిపేయకండి, కొంచెం ఇలా వేగాక కదుపుకుంటూ వేయించుకోవాలి. పైనుండి ఇలాగ రోల్ చేస్తూ కలుపుకుంటే అన్నీ ఈక్వల్ కలర్లోకి మంచిగా వేగుతాయి. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా చల్ల పునుకులు వేసుకున్నాం కదా, ఇదే పిండితోటి మైసూర్ బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మైసూర్ బజ్జీలు కూడా వేసి చూపిస్తాను. అదే ఆయిల్లో కొద్దిగా ఎక్కువ పిండి తీసుకుని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి, బజ్జీలు బాగా పొంగుతాయి. అన్ని బజ్జీలు వేసుకునే వరకు హై ఫ్లేమ్లో ఉంచండి. అన్నీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి, లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పిండిలా ఉండిపోతుంది, కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి పైనుంచి రోల్ చేస్తూ వేయించుకోండి. అంతా ఈక్వల్ కలర్లోకి మంచిగా వేగుతాయి. మరీ ఎక్కువ బజ్జీలు వేసేయకండి, ఇలా 4-5 బజ్జీలు వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా రౌండ్ షేప్ రావు. సో ఇవి బాగా వేగిపోయాయి. వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటున్నా. మీరు మార్నింగ్ టైంలో వేసుకోవాలంటే ఇలా మైసూర్ బజ్జీలు వేసుకోండి. నేను ఈవినింగ్ టైంలో వేసాను, అందుకని అన్ని చల్ల పునుకులే వేసుకున్నా. లోపల కూడా మంచిగా కుక్ అయ్యాయి. చూడండి, చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి గోధుమ పిండితో ఇలా చల్ల పునుకులు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా pakasala ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.